లో జరుగుతున్నటువంటి MRPS ఎంఎస్పి అనుబంధ సంఘాల మండల ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి MRPS సీనియర్ నాయకులకు, అలాగే మండల నాయకులకు, జిల్లా నాయకులకు MRPS మహబూబాబాద్ జిల్లా పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టబద్ధత కోసం అణగారిన వర్గాల పీడిత కులాల ఆరాధ్య దైవం మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల నుంచి ఎస్సీల వర్గీకరణ కోసం పోరాటం చేస్తూ చేస్తూ నేడు ఎస్సీ రిజర్వేషన్లు సాధించుకోవడం జరిగింది. అలాగే భారత ప్రభుత్వం అత్యున్నత పురస్కారం కూడా పద్మశ్రీ ఇచ్చి మాదిగ జాతిని గౌరవించుకోవడం జరిగింది. కాబట్టి ఈ 30 ఏళ్ళ పోరాటంలో జరిగిన పోరాట ఫలితంగానే సాధించుకున్నాం. కాబట్టి ఇప్పుడు జూలై 7వ తారీఖున 31వ ఆవిర్భావ దినోత్సవం జరగబోతుంది. ఆ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రతి మండల కేంద్రం మరియు మండల కేంద్రంలో ఉండబడిన గ్రామాలకు కూడా MRPS గ్రామ కమిటీలు వేసుకొని నూతన దిమ్మెలు ఏర్పాటు చేసుకొని ఒక పండగ వాతావరణం లాగా మాదిగ వాడలలో MRPS గద్దెలు నిర్మించుకొని జెండా కార్యక్రమాన్ని ఎగరవేసి మన మాదిగ జాతికి అంకితం చేయాలని పిలుపునివ్వడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నా పేరు శాగంటి రమేష్ మాదిగ, MRPS జిల్లా అధ్యక్షులు. ఎండ కొడుతుంది. ఎందుకు ఇంకా?